హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చి పాడైపోయిన దోశ పెనాన్ని ఎలా నీట్గా చేసుకోవాలి, మళ్ళీ దోశకు వాడుకునే విధంగా ఎలా మార్చుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. మీ ఇంట్లో దోశ పెనం పాడైపోయి పక్కన పెట్టేసి ఉంటే దాన్ని వాడుకునేటట్టుగా ఉంటే వెంటనే తీసేసి ఇలా అయితే చేయండి. మళ్ళీ కొత్తది దోశ పెనంలాగా ఉంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టి, ఇదైతే నాన్స్టిక్ పెనమేనండి. నేనైతే చపాతీలు అన్నీ చేసేసి ఇలా అయిపోయింది. అస్సలు పనికి రాకుండా దోశలు అనేవి రాకుండా ఉంటే పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఏ పేస్ట్ వాడతామో ఆ పేస్ట్ వేసి ఇలా అయితే వేసేయండి. అందులో 1 టీ స్పూన్ సాల్ట్, ఆ తర్వాత 1 టీ స్పూన్ సోడా ఉప్పు వేసి కొంచెం కొద్దిగా నీళ్ళైతే పోయండి. ఇలా బురగ బురగగా పొంగుతుంది, ఎందుకంటే వంట సోడా వేసాం కదా దానికోసం అని. ఆ తర్వాత చలాక్ కానీ ఒక గరిటె కానీ తీసుకొని ఇలా దోశ పెనం అంతా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల దోశ పెనం కంటిన మురికి జిడ్డు అంతా మొత్తం వచ్చేస్తుంది. ఉప్పు అనేది స్క్రబ్బర్ మాదిరిగా పనిచేస్తుంది. మళ్ళీ మనం స్క్రబ్బర్ పెట్టి రుద్దాల్సిన పని లేదు. ఉప్పు వేసి రుద్దడం వలన దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా అయితే గరిటెతో రుద్దుతూ ఉండాలన్నమాట. నేనైతే దీనిని దోశకు వాడకుండా చపాతీలు చేయడానికి అన్నిటికీ వాడాను. అందుకని ఇలా పాడైపోయి దోశలు అనేవి లేకుండా ఉన్నాయి అన్నమాట. చూడండి మురికి అనేది ఎంత వస్తుందో. మనం ఇలా ఒకసారి గీకిన తర్వాత ఇంకా సైడు పెరిగిపోయింది కదా, ఎందుకంటే నేను చపాతీలు చేసి ఆ పిండి అంతా మనము హడావిడిగా మధ్యలో ఒకటే కడుగుతూ ఉంటాము. సైడు ఇలా నీట్గా రుద్ది కడగం కాబట్టి అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. చూడండి ఎంత మురికి వస్తుందో. నేనైతే చాలా రోజులైంది పక్కన పెట్టేసి చపాతీలు కూడా చేయడం లేదు, పెను అంతా పాడైపోయిందని. ఇలా అంటుంటే మొత్తం మురికి అంతా వచ్చేస్తుంది. మనం చపాతీలు కాల్చుకున్నా కూడా ఇదంతా కడుపులోకి పోతుంది. అందుకనే మీకు నీట్గా క్లీన్ చేసి చూపిస్తున్నాను. మీ ఇంట్లో కూడా పెను ఉంటే ఇలాగే చేయండి. ఇంకా ఇదైతే స్టవ్ మీద పెట్టేసి స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలి. ఆ హీట్ వలన ఈ మురికి అంతా వచ్చేస్తుంది. ఈ సైడ్లకి అనేది వేడి వలన నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా 2 నిమిషాలు కష్టపడితే పెను అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి క్లీన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి కొత్తగా నీట్గా అయిపోయింది. ఎంత మురికి వచ్చేసిందో, సైడ్ అంతా పెరిగిపోయిన ముందుకంతా వచ్చేసింది. ఇప్పుడు ఆరిన తర్వాత చూడండి ఎంత క్లీన్గా ఉందో. ఇప్పుడు దోశలు వేస్తే చాలా నీట్గా వస్తాయి. చలాక పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. చాలా క్లీన్గా వచ్చేసింది. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.